సాధారణ ప్రయాణికుల్లా విమానం నుంచి దిగే కొందరు కస్టమ్స్ అధికారుల తనిఖీల్లో స్మగ్లర్లుగా పట్టుబడటం చూస్తుంటాం. వీరు బంగారం లేదా మాదక ద్రవ్యాలను తరలిస్తూ కస్టమ్స్ అధికారులకు దొరికిపోతుంటారు. ముంబై విమానాశ్రయంలో థాయిలాండ్ నుంచి వచ్చిన విమాన ప్రయాణికుడు అరుదైన పాములను స్మగ్లింగ్ చేస్తూ భారత కస్టమ్స్ అధికారుల చేతికి చిక్కాడు. వన్యప్రాణుల అక్రమ రవాణాను ముంబై కస్టమ్స్ అధికారులు అడ్డుకున్నారు. థాయిలాండ్ నుంచి భారత్కు వచ్చిన ప్రయాణికుడి నుంచి 16 పాములను స్వాధీనం చేసుకున్నారు. ఈ విషయాన్ని విమానాశ్రయంలోని కస్టమ్స్ అధికారులు తెలిపారు. సదరు ప్రయాణికుడిని అరెస్ట్ చేసినట్లు కస్టమ్స్ ఏజెన్సీ ఒక ప్రకటనలో తెలిపింది. ఈ కేసులో మరింత లోతుగా దర్యాప్తు జరుపుతున్నట్లు వెల్లడించింది. అక్రమ రవాణాకు గురైన గార్టర్ పాములు, rhino rat snake, Kenyan sand boa పాములు రంగురంగులుగా ఆకర్షిస్తున్నాయి. వీటిని పెంచుకోవడంపై జనం ఆసక్తి చూపించడంతో వీటి అక్రమ రవాణాకు పాల్పడుతున్నారు స్మగ్లర్లు. ఈ పాములు విషపూరితం కావని అధికారులు తెలిపారు. జూన్ నెలలో థాయిలాండ్ నుంచి డజన్ల కొద్దీ పాములను అక్రమంగా రవాణా చేస్తున్న వ్యక్తులను కస్టమ్స్ అధికారులు ఇటీవల పట్టుకున్నారు. ఇటీవల బల్లులు, సన్బర్డ్స్, ఇతర 100కు పైగా జీవుల అక్రమ రవాణాకు పాల్పడుతున్న మరో వ్యక్తిని అరెస్ట్ చేశారు. థాయిలాండ్ ఇండియా మార్గంలో దాదాపు 7,000 వన్యప్రాణులను గత 3.5 ఏళ్లలో అధికారులు సీజ్ చేశారు.